మార్కాపురం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ పరిధిలో పలు సమస్యలను పరిష్కారం చేయాలని సౌత్ సెంట్రల్ రైల్వే జీఎంకు టీడీపీ నాయకులు కృష్ణకిషోర్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. సదరు సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో TDP party, BJP, Janasena party కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం తరపున ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేమందరము వచ్చి మన సమస్యల పట్ల జీఎం గారికి రిప్రజెంటేషన్ జరిగింది. దీంట్లో ముఖ్యమైనవి తీసుకుంటే గరీబ్ రథ్ ట్రైన్ మనం ఎప్పుడో చిరకాలంగా అదొక కోరిక ఉంది, ఆ కోరికను వాళ్ళకు వినియోగించడం జరిగింది. అలాగే మనకు రేణిగుంట టు నంద్యాల ట్రైన్ ఉంది, తిరుపతి పోవాలంటే మనకి ఈజీ అని చెప్పేసి మన ఊరి కొరకు ఎక్స్టెన్షన్ అడగడం జరిగింది. ఇప్పుడు మామూలుగా మనకు మార్కాపురం వరకు గుంటూరు పోవడానికి ఒక ట్రైన్ ఉంది మార్నింగ్ టైంలో, ఆ ట్రైన్ కూడా మనకు ఎక్స్టెన్షన్ కావాలని అడగడం జరిగింది. అదేవిధంగా మనకు పాములపల్లి గేట్ పక్కన వెళ్ళడానికి మనకు రస్తా లేకుండా ఉంది, అది కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అది త్వరలోనే సాధ్యమైనంత వరకు క్లియర్ చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన స్టేషన్లో మౌలిక సదుపాయాల కోసం కూడా రిప్యుటేషన్ చేయడం జరిగింది అనమాట వాళ్ళకి. ఇదే విధంగా ఖమ్మంలో కూడా రైల్వే స్టేషన్ యొక్క పనులు, మోటరైజేషన్ పనులు చాలా నత్తనడకన జరుగుతూ ఉన్నాయి, అది కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ విధంగా మన సమస్యలు, మన ప్రజల సమస్యలు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన జిఎం గారికి మన కూటమి ప్రభుత్వం తరపున రిప్రజెంట్ చేయడం జరిగింది. అన్నీ సాల్వ్ అవుతాయని చెప్పేసి వాళ్ళు భరోసా ఇచ్చారు, వేరే చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు.